హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనము వ్యవసాయం గురించి తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. పొలంలో గడ్డిని ఎలా అరికట్టాలో తెలుసుకుంటున్నాము. తెలుసుకునే ముందు ఒక చిన్న టాపిక్ ఎలా అంటే, మన స్టార్టింగ్ వర్షాలు పడ్డప్పుడు ఆ వర్షానికి ఇంత చెదురు చిన్న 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 విత్తనాలు ఉన్నాయి, కాస్త గడ్డి గరక అలాంటిది, ఆ గడ్డి ఈ గడ్డి అనేది పెరుగుతుంది ఫ్రెండ్స్. ఆ గడ్డి ఎలా అంటే దాన్ని నిర్మూలించుకోవచ్చు. మనం స్టార్టింగ్ వర్షాలు పడ్డప్పుడు ఒక వారం ఒక 2-3 రోజుల తర్వాత మనం దున్నిపించుకున్నాం అనుకో, దాన్ని అరికట్టుకోవచ్చు. మనం పొలంలో మళ్ళీ మనకు గడ్డి మందు కొట్టని అవసరం లేదు, ఏది కొట్టని అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఎలాగో చూద్దాం. ఇప్పుడు దున్నాక ముందు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఈ దున్నాక ముందు ఇలా ఉంది. ఇలాంటి గడ్డి మొత్తం కాస్త మొత్తము అదైపోతుంది, మొత్తం ఎండిపోతుంది అన్నట్టు. ఒక్కసారి దున్నిపించుకున్నాం అనుకో, ఒకసారి దున్నేస్తే మొత్తం ఆ ఎండలకు కాస్త మొత్తం ఎండిపోతుంది. ఇగో ఈ విధంగా అయిపోతుంది ఫ్రెండ్స్ మొత్తం గడ్డి ఇలా అయిపోతుంది. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి వేయించుకున్నాం అనుకో, మళ్ళీ ఒకసారి వేయించుకుంటాం కదా ఫ్రెండ్స్. ఒక్కసారి మనము ఒక నీళ్ళ ఒకసారి నీళ్ళు పారబెట్టి విడిచిపెట్టేస్తే మళ్ళా ఏమన్నా విత్తనాలు ఉన్నాయి కాస్త అవి లేస్తుంది. అవి లేచినప్పుడు మళ్ళీ ఒకసారి వేయించుకున్నాం అనుకో, అవి కాస్త ఆ ఎండలు, ఇప్పుడు ఎండలకు స్టార్టింగ్ ఒక్క చిదురుమదురు జల్లు ఇట్లా ఒక డల్లాగా వచ్చి వెళ్ళిపోతుంది, ఒక పెద్ద వాన లెక్క వచ్చి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఆ వానలకి ఏమవుతుందంటే మళ్ళీ ఎండలు కొడుతూనే ఉంటాయి. మళ్ళీ ఒకసారి దున్నిపించుకున్నాం అనుకో, మళ్ళీ ఆ గడ్డి అనేది మొత్తం నిర్మూశం అయిపోతుంది, మొత్తం నిర్మూలంగా అరికట్టచ్చు మొత్తం ఫ్రెండ్స్. ఇది రెండోసార్లు, ఇది రెండోసార్లు ఇది మొత్తము ఎలా అయిపోయిందో, ఇందులో గడ్డి అనేది లేదు ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇందులో గడ్డి అనేది లేకుండా అయిపోయింది, ఇలా ఉంటుంది.
ఇలా అయిపోతుంది ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న గడ్డి కాస్త మొత్తం ఎండిపోతుంది ఫ్రెండ్స్. ఇలా మొత్తం ఈ గడ్డి అనేది ఎండకు మొత్తం ఇది ఎండిపోతుంది ఇట్లా. ఒక్కసారి మనం ఫస్ట్ వాన పడ్డప్పుడు మనము పారబెట్టి మనము దున్నిపించుకుంటే ఈ గడ్డి లేచింది. ఇప్పుడు విత్తనాలు పడతాయి కదా ఫ్రెండ్స్, గడ్డి లేచి ఇప్పుడు మనం వరి కోసుకొని పొలములైనా సరే గుడ్డములైనా సరే ఎక్కడైనా ఫ్రెండ్స్ మొత్తము ఈ గడ్డిని నిర్మూలించడానికి ఈ సరైన పద్ధతి ఫ్రెండ్స్. ఇది చాలా మంచి ఆలోచన. ఇలా పాటించండి, ఒకసారి పాటించి చూడండి ఫ్రెండ్స్. పాటించి చూస్తే కంపల్సరీ మీది మీకే అర్థమవుతుంది. మేమైతే ఇలా చేస్తున్నాము. గడ్డి మందు అవసరం ఉండదు, ఏది అవసరం ఉండదు, ఏది కొట్టని అవసరం లేదు. చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మనకు తుకము వేసి నాటుకు వచ్చే మూమెంట్లో, తుకము ఎదగొచ్చే మూమెంట్లో మనము మళ్ళా పారబెట్టుకొని మళ్ళా మనము నీళ్ళు ఆగట్టుకొని మనం ఇట్లా రొల్లు రొల్లు ఇట్లా నీళ్ళు ఆగట్టుకున్నాం అనుకో, ఆ ఉన్న కాస్త గడ్డిగిన ముక్కిపోయి మనకి ఇంకా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఎట్లా అంటే అసలు మన లగు అన్నది పెరుగుతుంది, ఎండకు ఈ భూమి కాక అన్నది తలుగుతుంది దున్నిపిస్తే. ఎన్నో రకాలుగా ఎన్నో పద్ధతులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విధంగా ఫస్ట్ వాన పడ్డప్పుడు మాత్రం కంపల్సరీ దున్నిపించుకుంటే ఎండకి ఆ గడ్డి అన్నది చనిపోతుంది, లేచే గడ్డి అన్నది చనిపోతుంది దున్నిపించుకుంటే. సెకండ్ వచ్చేసి మనకు పొడి దుక్కి మొత్తం బుగ బుగ అయిపోతుంది. థర్డ్ వచ్చేసి మనము మళ్ళీ ఇంకో రెండోసార్లు వేయించుకున్నాం అనుకో, అది మొత్తం నిర్మూలంగా అయిపోతుంది. మొత్తం గడ్డి అనేది రాదు, పెరగది. వచ్చిన గడ్డి గిన మొత్తం ఇట్లా మొత్తం చనిపోతాయి ఫ్రెండ్స్. ఇగో ఎలా చనిపోతుందో చూడండి. ఈ గడ్డనే మళ్ళీ ఇక నాటేసిన తర్వాత ఇక రాదు. ఇక ఇగో చూడండి ఎలా చనిపోతుందో.
ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మూడు సార్లు దున్నుకుంటే చాలా పొడి దుక్కి మెత్తగా అవుతుంది. అండ్ మళ్ళా మన పొలం గిన మంచిగా లగుకు లగు ఉంటుంది. భూమికి సెక అన్నది వేడి అన్నది భూమి వేడి అన్నది తగులుతుంది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే పాటించండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చుతుందని అనుకుంటున్నాను. కానీ చాలా బాగుంది ఈ పద్ధతి. ఒకసారి పాటించి చూడండి, మీది మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. గడ్డిని మనము గడ్డికి గడ్డి మందు కొట్టుడు, ఆ మందు కొట్టుడు, ఈ మందు కొట్టుడు అని అవన్నీ ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. మనము అన్నీ ప్రతి ఒక్కటి మందు కూరలు అయిపోతున్నాయి. ప్రతి మందు, వరి పెరగాలన్నా మందు, యూరియా ఫాస్ఫేట్ వేయకున్నా ప్రాబ్లమే, గడ్డి మందు కొట్టకుంటే గడ్డి విపరీతంగా లేచిపోతుంది. ఈ పద్ధతి ప్రకారం గడ్డి అన్నది లేవది ఫ్రెండ్స్. గడ్డి మాత్రం లేవది, చాలా బాగుంటుంది. మీరైతే చూడండి, ఒకసారి అయితే చూసి పాటించండి. కానీ మీకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంత మీరు ఒకసారి అయితే పాటిస్తే తెలుస్తుంది ఫ్రెండ్స్. జై జ మీకు ఏదైనా సరే మీకు దగ్గరలో ఉన్న ఎవరైనా రైతు కిసాన్ మన అగ్రికల్చర్లో అడగండి, వాళ్ళు అయినా చెప్తారు. తెలియకుంటే కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు ఫ్రెండ్స్. కానీ నేను మాత్రం చేసే పద్ధతి ఇలా. ఇంతవరకు అయితే మేము ఎప్పుడు గడ్డి మందు అనేది కొట్టలేము. కానీ చాలా బాగుంది, రిజల్ట్ మాత్రం చాలా మంచిగా వస్తుంది. కానీ పొలం మా నాటుకు మంచి దుక్కికి దుక్కి పొడి అవుతుంది, దేనికి అది అవుతుంది. కానీ మంచిగా ఉంటారు ఫ్రెండ్స్. కానీ నేను చేసే పద్ధతి ఇలా, మీరు ఒకసారి పాటిస్తారని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాబాయ్. జై హనుమాన్, జై శ్రీరామ్, జై కిసాన్, జై జవాన్. బాబాయ్.